ఇటీవల కాలంలో రాజానగరం నియోజకవర్గంలో
ఒక్క నిమిషం అండి. Sir okay.
రాజానగరం నియోజకవర్గంలో ఒక పది ఎకరాల పొలాన్ని దుండగులు నరికివేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ ఎస్పీ గారిని కల కలవడానికి వివిధ మండలాల్లో ఉన్న సంఘీయులందరూ ఇక్కడికి రావడం జరిగింది. వారితో పాటు వారందరూ ఏదైతే ప్రాబ్లంతో ఉన్నారో ఆ ప్రాబ్లం చెప్పి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ జరిగిన విధానం ఏంటంటే, కానవరంలో వంకా మల్లిబాబు అతని తోటని పది ఎకరాల తోటని ధ్వంసం చేశారని ఆయన ఆరోపణ. అయితే దీని మీద ఇతని గతంలో రకరకాల కోర్టుల్లో ఈ విషయం రన్ అవుతుంది. అందరూ పొలాలు ఉండగా నీ తోట వారు ఎందుకు నరికారని మేం కానీ మా సంఘ పెద్దలు కానీ ఆయన్ని అడగడం జరిగింది. ఆయన దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకురాని చెప్తే విత్ డాక్యుమెంట్స్తో సుద్దాగా వాళ్ళ కోర్టులో ఈయనకి ఏటి ఏ విధమైన స్టేలు ఇచ్చారో, ఇతనికి ఏ విధమైన హక్కు ఉందో అది డాక్యుమెంట్తో సుద్దాగా ఈ రాజానగరం మండలం ఉన్న ప్రతి గౌడ్ శెట్టిబలిజ సంఘాలకి, శ్రీసేన ఏత అన్ని సంఘాలకి కూడా ఈయన డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు. దాని మీద మా పెద్దలు కూడా ఒకరిద్దరు ఊళ్ళో లేకపోవడం వల్ల ఇది నిన్నటికి నిన్నే అనుకున్న విషయం. దీంట్లో విషయం ఏంటంటే, ఆర్ఎస్ నెంబర్ రెండు వందల తొంభై ఎనిమిది సెవెన్ ఈ రెండు ఎకరాల అరవై సెంట్లు, అలాగే ఆర్ఎస్ నెంబర్ రెండు వందల తొంభై ఎనిమిది బై ఎనిమిది అందులో ఎకరం డెబ్బై ఐదు సెంట్లు, అలాగే రెండో ఆర్ఎస్ నెంబర్లో రెండు వందల తొంభై ఎనిమిది దాంట్లో బై ఆరులో ఎకరం, అలాగే ఒక దాంట్లో ముప్పై ఎనిమిది సెంట్లు.
ఈ వంక సురేంద్ర కుమార్ అని ఒక ఆయన పేరునే, అలాగే వంక మల్లి మల్లిబాబు అనే పేరున, వీళ్ళిద్దరి పేరున టోటల్గా నాలుగు పాయింట్ డెబ్బై ఐదు సెంట్ల భూమి వీళ్ళ స్వాధీనంలో ఉన్నారు. డాక్యుమెంట్స్లో కానీ ఆన్లైన్లో కానీ వీళ్ళు ఉన్నారని లిఖితపూర్వకంగా మాకు అడ్వకేట్ నుంచి మాకు నా ఆయన పూర్తి స్థాయిలో ఇది ఎస్పీ గారి దగ్గర తేల్చవలసిన విషయం అని ఆ లాయర్లు కూడా చెప్పడం జరిగింది. దాని విధంగా మేము ఇక్కడికి రావ రావడం, అలాగే దీని పరిధిలో ఉన్న విషయాలు ఏంటంటే సుమారు రెండు పన్నెండు రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై రెండులో F I R number five eighty eight by రెండు వేల ఇరవై రెండు, త్రీ ట్వంటీ ఫోర్, అలాగే త్రీ థర్టీ ఫోర్, ఇలాగా నాలుగైదు కేసులు ఎఫ్ఐఆర్ నెంబర్లతో నమోదై ఉన్నాయి. అలాగే ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు ఎఫ్ఐఆర్ నెంబరు రెండు వందల ఇరవై మూడు రెండు వందల ఇరవై మూడులో four forty seven, three nought seven, three sorry three seventy nine, three thirty four ఇలాగా పలు అంశాల్లో కేసులు నమోదై ఉన్నాయి వీళ్ళ పేరున. అలాగే నాలుగో కేసు ఇరవై తారీఖు ఆరో నెల రెండు వందల రెండు వేల ఇరవై ఐదు F I R number two four six two zero two five, three three twenty four, three thirty nine, three fifty one ఈ కేసులు ఈ సెక్షన్లో నమోదై ఉన్నాయి. అలాగే ఐదో కేసులో ఈ కేసు కూడా ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై దీంట్లో F I R number seven eighty six two zero two zero, four forty seven, five zero six, three thirty four ఈ సెక్షన్ ఈ సంవత్సరంలో ఈ డేట్లో నమోదై ఉన్నాయి. అలాగే రీసెంట్గా ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి దీంట్లో కూడా sixty F I R number sixty four two zero two one, four fifty seven, three eighty, three four thirty five
sir, ముఖ్యంగా మెయిన్ డిమాండ్ డిమాండ్స్ ఏంటంటే ఇప్పుడు ఎవరి మీద ఉన్నాయో చెప్పలేదు.
ఇటువంటి కేసులు గత ప్రభుత్వంలో నమోదై ఉన్నాయి.
మీరు ఎవరి మీద ఉన్నాయో చెప్పలేదండి సెక్షన్లు.
ఈ నమోదై ఉన్నాయి. ఈ కేసులు ఎవరైతే దౌర్జన్యం చేశారో ఒక్కసారి ఆస్తి నష్టం జరిగింది. అక్కడ కోర్టులో స్టేలు ఉన్నాయి. స్టేలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ అక్కడున్న ఒక వ్యక్తిని కొట్టడం, ఎస్సీల కుర్రోళ్ళని కూడా కొట్టడం జరిగింది. అది కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద కూడా యాక్షన్ తీసుకున్నారు. జరుగుతున్న పరిణామాలన్నీ వరుసగా చూస్తుంటే ఇప్పుడు సార్కి ఎస్పీ గారిని, గౌరవ ఎస్పీ గారికి ఒక రిక్వెస్ట్ చేసాం, వేరిని వాళ్ళని కూడా కూర్చోబెట్టి ఈ పరిధిలో చేయండి అని మేమంటే మాకు కరెక్ట్గా అర్థమయ్యేలాగా ఒక బదులు ఇచ్చారు. మేము ఆ విషయాన్ని చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఈ పంచాయతీలు ఇక్కడ తాళం, ఇక్కడ చెయ్యం. ఇదే వేరే ప్రభుత్వంలో అయితే బహుశా ఎస్పీ గారి దగ్గర నుంచి వేరే రెస్పాన్స్ వచ్చినేమో మాకు. ఆయన స్పష్టంగా ఇది పోలీస్ స్టేషన్, నా పరిధిలో ఇది చేయం అని అని చెప్పడం మాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే గతంలో చూసాం పోలీసు వారిని ఏ విధంగా అరాచకాల లైన్లోకి పంపించారో. ఇవాళ బలి లైన్ వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇటువంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి రకరకాలుగా వెళ్ళారు. అదే కోర్టు ధిక్కరణ కేసు ఈ విషయాల్లో వీళ్ళు చాలా ఉల్లంఘించారు. మరి ఏదైతే ఇంజక్షన్ ఆర్డరు బహుశా రెండు వేల రెండు నుంచి దాదాపు ఆరేడు సంవత్సరాల నుంచి అక్కడ ఇంజక్షన్ ఆర్డర్లో ఉన్న భూమి మీదకి వెళ్ళి అర్ధరాత్రి కాడ రెండు వందల మంది పడి నరికారని సందర్భాలు ఉన్నాయి. ఇది ఎవరు చేశారు ఏంటి అనేది మల్లిబాబు గారు వివరిస్తారు. అలాగే స్టేషన్లో కూడా ఈరోజు మాకు మొన్న జరిగిన దాని మీదట ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారని మాకు తెలిసింది. గత ప్రభుత్వంలో జరిగిన కేసులన్నీ కూడా దేని మీద ఎఫ్ఐఆర్ లేదు, ఎఫ్ఐఆర్ వేశారు, ఎంక్వైరీ లేదు, షార్ట్ షీట్లు లేవు. ఇది పక్కా. ఆ సమాచారం మేము పొందాకే ఎందుకింత నిర్లక్ష్యంగా అక్కడ ఆ పోలీసు వారు గతంలో ఉన్నారో దానికి కారణాలు కావాలి. ఈ తోట పది ఎకరాలను నరకడం అంటే ఇది అనంతపురం, రాయలసీమ, కర్నూలు, కడపలో ఉన్న సంస్కృతిని ఇక్కడ తీసుకురావాలని ఒక వాళ్ళకి ఇంకా పాత మైండ్ పోలేదనుకుంటా. కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది, కూటమి నాయకులు ఉన్నారు. ఎవరైతే ఆ అనంతపురం జిల్లాల్లో ఇటువంటి అరాచకాలు చేశారో వాళ్ళందరికీ కూడా మా ఉమ్మడి కూటమి నాయకులు కోసాల కదిలిపోయేలాగా ఇచ్చారు. ఇవాళ అక్కడ లేని ఫ్యాక్షన్ ఇక్కడ ప్రవేశపెడితే చూస్తూ ఊరుకోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఒకవేళ మీరు తక్కువ అంచనా వేస్తున్నారేమో, బలం బలహీనతలు మీరు ఇంక్లూడింగ్ చేసుకొని జనం మీదకి వస్తున్నారు. ఇది పూర్తి స్థాయిలో పోలీసు వారికి అప్పగించాం. ఇప్పుడు ఎస్పీ గారు కూడా మాకు తృప్తికరమైన విషయాలు మా ఎదురుగుండా ఆయన ఆర్డర్ పాస్ చేసి ఇమీడియట్గా స్టేషన్లో ఎవరైతే ఆ స్టేషన్ పరిధిలో ఎవరైతే ఉన్నారో వారికి ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. తదుపరి విషయాల్లో దీన్ని వేరే రకంగా తీసుకెళ్ళొద్దని ఆ ఊర్లో ఉన్న కమ్యూనిటీ జనాలందరినీ కూడా తెలియపరచమని మా నాయకత్వం మమ్మల్ని పంపించారు. అలాగే ఈ విషయంలో ఆదిరెడ్డి వాసు గారు శాసనసభ్యులు సిటీ, అలాగే గోరంట్ల బుచ్చు చౌదరి గారు, బుడ్రమణ గారు, రాజానగరం నియోజకవర్గం ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో వారందరినీ వెంట పెట్టుకొని ఈ కార్యక్రమం అందర అందరికీ కూడా ఈ తెలియపరుస్తాం. ఏది ఏమైనప్పటికీ మీకేమన్నా పరిపూర్ణమైన అవకాశాలు కానీ మీ దగ్గర దస్తావేజులు కానీ ఉంటే మీరు న్యాయ వ్యవస్థకు తెలియపరచండి. అతను న్యాయ పోరాటం చేస్తున్నారు. అలాగే ఇతనేమన్నా మీ మీద ఎప్పుడన్నా దాడులు చేసిన సంఘటనలు ఇతని మీద పోలీస్ స్టేషన్లో మీరు కేసులు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. ఇతని చరిత్ర ఏంటో తెలుసుకోండి. కబ్జాలు చేసేవాడా, భూ కబ్జాలు లాక్కుండేవాడా, ఆ విధానంలో ఉన్న వ్యక్తి, పది మందికి పెట్టే వ్యక్తి, మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఆ ఏరియాలో మడం తిప్పకుండా పనిచేసిన వ్యక్తి. ఇవాళ ఆ వ్యక్తికి అలా జర ఈ రకంగా జరగడం ఇతను వచ్చి మాకు చెప్పలేదు సుమా, యాక్సిడెంట్గా నాకు ఒక చోట కలిశాడు. అక్కడున్న ప్రజాప్రతినిధులు అందరూ దీని మీద మాకు తెలియపరచడం. నేను ఇంటికి రాగానే రాజానగరం రాజానగరం మండలాల్లో ఉన్న సంఘీయులందరూ లైన్గా ఫోన్ చేయడం కూడా జరిగింది. ఈ సంస్కృతిని ఇక్కడ కూటమి శాసనసభ్యులు సురకత్తులు లాంటి వాళ్ళు ఉన్నారు. దీన్ని ఇక్కడ సాహసం చేయనివారు మిమ్మల్ని. మీరు స్వస్థ చెప్పుకొని మీకు న్యాయపరంగా ఉన్నది న్యాయపరం చేసుకోండి. అతని వల్ల మీకేమన్నా భయభ్రాంతులకి అతన్ని మీరు చేస్తున్నారు తప్ప అతను ఎప్పుడు మీ మీదకి రాలేదు. అలాగే ఎస్పీ గారు ఏ ఏరియాలో అయితే ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయో తగు జాగ్రత్తలు ఆయన తీసుకోమన్నారు. అవి తూచా తప్పకుండా రేపటి నుంచే ఆ కార్యక్రమం మేము చేపడతామని మీడియా మిత్రులందరికీ తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, అతను ఏదైనా పార్టీలో ఉన్నాడా ఈ నరికేసిన వ్యక్తి?
గత పదే పది పది పదిహేను రోజుల క్రిందట రాజానగరం నియోజకవర్గంలో ఒక పది ఎకరాల భూమిని ధ్వంసం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ నియోజకవర్గం ఆ నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకుడు వంకా మల్లిబాబు అని ఆయన గౌడ సెట్టుబల్జీకి సంబంధించిన వ్యక్తి.
ఆయన కోర్టు పోరాటంలో ఉండగా మల్లిబాబు వచ్చి ఇంకా వేరే పొలాలు ఉన్నాయి ఇతనికి, ఆ పొలాలు ఎలా చేస్తారో చూస్తాం, కానారంలో అడుగు పెట్టమని అక్కడున్న వ్యక్తులు చెప్పడం చాలా శోచనీయం. ఇది రాజమహేంద్రవరం, శాంతియుతంగానే అన్ని కార్యక్రమాలు తెలుసుకుంటూ ఉంటారు. మీరు కానారం రానివ్వకపోతే మీరు రాజమండ్రి రాగలరా? ఇవాళ మీ వ్యాపారాలు కూడా రాజమండ్రిలో ఉన్నాయి, మీ నివాసాలు రాజమండ్రిలో ఉన్నాయి. ఈ టైపు సంస్కృతి మానుకోండి. ఏదన్నా ఉంటే పెద్దల పూర్వకంగానో లేదంటే లాపూర్వకంగానో మీరు ఆ విధానాలు సరిపెట్టుకోవాలి తప్ప మీరు చేసే ఈ సిచ్యువేషన్ మటుకు చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నాను.
ఒకసారి మల్లికార్జున స్వామి అలియాస్ మల్లిబాబు అండి.
ఇంటి పేరుతో చెప్పు.
వంక. నా పేరు వంక మల్లికార్జున స్వామి అలియాస్ మల్లిబాబు అంటారు. నాది రాజానగరం మండలం దివంచేరు గ్రామం. గత నేను రెండు వేల పంతొమ్మిదిలో కానవరం అనే గ్రామం, రాజానగరం మండలం కానవరం అనే గ్రామంలో పది ఎకరాలు ల్యాండ్ కొని తీసుకున్నాం. ల్యాండ్ తీసుకున్న కాడి నుంచి పూర్వ రైతులు మరి ఎలా ఉండేవారో ఏం చేసేవారో తెలియదు. నేను వెళ్ళిన కాడి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది బాగానే ఉన్నాను. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నుంచి నాది డిస్ప్యూట్ పెరుగుతూనే ఉంది. ముందు వరి చేను పండించేవాడిని, అందులో వరి చేను పండిస్తుంటే పంట వచ్చేది ఆ టయానికి మొత్తం దౌర్జన్యం చేయబోతుంటే నేను అప్పటికప్పుడు వెళ్ళి నేను ఇలాగ నా పంటను నా దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి నేను కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాను. నాకు అప్పుడు పోలీస్ ఎయిడ్ ఇచ్చింది కోర్టు.
గట్టిగా మాట్లాడండి మణిగారు.
పోలీస్ ఎయిడ్ ఇచ్చారు నాకు. పోలీస్ సెక్యూరిటీతో నేను పంటని నా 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 ఇంటికి తీసుకెళ్ళే వరకు కూడా నాకు కాపలా ఉన్నారు. అయిందండి. మళ్ళీ ఇరవై ఒకటిలో గెస్ట్ హౌస్ తగలబెట్టేశారు, బోర్ షెడ్ తగలబెట్టేశారు. ఇరవై రెండులో bore thirty five H P motor బోరుగా motor bore లేపుకొని పట్టుకుని వెళ్ళిపోయారు. ఏంటి ఇది ఎలాగో చేస్తున్నారు, దేని గురించి చేస్తున్నారంటే నేను అక్కడ స్థానిక నేను బీసీ కులానికి సంబంధించిన నాయకుడిని, నేను తెలుగుదేశం ప్రభుత్వం, నువ్వు అక్కడ బీసీ నాయకుడు కాబట్టి వీడికి గట్టిగా ప్రో ప్రోత్సాహం చేస్తున్నారని చెప్పి నన్ను వైఎస్ఆర్ వాళ్ళు ఎంతో ప్రోత్సాహం చేశారు. నువ్వు కండువా కప్పుకోవాలని చెప్పి ఎంతో ప్రోత్సాహం చేశారు. నాకు పది ఎకరాల భూమి పోయినా కానీ నేను కండువా కప్పుకోనని చెప్పి నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, తెలుగుదేశానికే కొనసాగుతాను. ఎనభై మూడు నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నానని చెప్పి ఎంతమంది నాయకులు వచ్చినా కానీ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి సమాధానం చెప్పుకుంటానే వచ్చాం. అలాగే ఇరవై మూడులో మా ఎస్సీ కుర్రాడిని, చేలో ఉన్న కుర్రాడిని నన్ను అటాక్ చేయబోయారు. నన్ను చేయకపోయి నా ఎస్సీ కుర్రాడిని కాళ్ళు చేతులు ఎరగొట్టేసేసి చనిపోయి చనిపోయారని చెప్పి అతన్ని ఎస్ఎస్టీ ఎస్సీ కుర్రాడు, నా పాలేరు కుర్రాడు, నాకు నా కుర్రాడు నన్నమ్మని చెప్పి వచ్చిన వాళ్ళు నా కుర్రాడిని కొట్టేస్తే అతను చనిపోయడం వదిలేసేసి వెళ్ళిపోతే నాకు ఎక్కడో నేను జంగారెడ్డి గుడి అని ఆ రోజున నేను బీసీసీ తెలుగుదేశం బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉంటే నాకు మాకు మీటింగ్ పెట్టే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆ మీటింగ్ అటెండ్ అవ్వడం వల్ల మాకు అక్కడ ఉండగా నాకు ఫోన్ వస్తే అప్పటికప్పుడు మేము మళ్ళీ వచ్చి ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తాం. అప్పుడు కూడా మన ఆ ఎస్సీ కుర్రోళ్ళు వాళ్ళు ప్రోత్సాహం చేస్తేనే ఒక ఎఫ్ఐఆర్ వేశారు తప్ప వాళ్ళని ఇప్పటికి ఏమాత్రం ఏమీ చేయలేదు, చర్య తీసుకోలేదు. ఆ రోజులోనే చర్య తీసుకుని ఉంటే నాకు ఇంతవరకు రాకపోను. అలాగే మొన్న ఇరవై ఇరవై ఐదులో రెండు వందల మందితో అటాక్ చేశారు. అటాక్ చేస్తే పోలీసు వాళ్ళకి వన్ వన్ టూ కొడితే వచ్చి మీరు ఇక్కడ ల్యాండ్ ప్రాబ్లాలు గట్రా మాకు తెలియదు, ఎవరి భూమి ఎవరిది ఏంటో తెలియాలంటే మీరు మేము ఎంఆర్ఓ గారికి ఇది రాసిస్తాం, వాళ్ళు ఎవరెవరినదో చెప్తారని అని చెప్పి మమ్మల్ని ఇరు వర్గాలలో ఒక నాలుగు రోజులు ఉండొద్దని చెప్పి అన్నారు. అలాగే మేము వచ్చాం సార్. మాకు ఎంఆర్ఓ గారు సర్వే సర్వేర్ గారు కూడా వచ్చి ఆ ల్యాండ్ ఎక్వేషన్ చేస్తే పలానా భూమి వంక మల్లిబాబు గారిది, వాళ్ళ బ్రదర్ సురేంద్ర కుమార్ది, వాళ్ళ మిస్సెస్ మా వాళ్ళ అక్క గారు మా మాధవి గారిది అని చెప్పి మనకి ఇచ్చారు, ఎండార్స్మెంట్ ఇచ్చారు సార్. ఆ ఎండార్స్మెంట్ తీసుకెళ్ళి మేము ఎస్ఐ గారికి కూడా ఇచ్చాం సార్, ఇదిగో భూమి ఇదిగో మాదేనా అని మాకు ఎంఆర్ఓ గారు ఇచ్చారంటే ఎంఆర్ఓ గారిని మేము మేము కూడా వెళ్ళి మేము ఎంక్వైరీ చేయాలి, మేము మాట్లాడిన తర్వాత మీకు తెలియజేస్తా అన్నారు. అలాగే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళారు, ఇలాగే ప్రొటెస్ట్ తీసుకుని ఏంటి సార్ ఏంటి మా ఎవరిదే భూమి అంటే మల్లిబాబు గారిదే అని అన్నారు. అలాగే మొన్న ఇరవై ఐదులో నేను పామాయిల్ వరి చేను పాడు చేస్తున్నారని చెప్పేసి నేను ఏప్రిల్ నెలలో ఈ నెల ఏడు ఏడో నెల జరుగుతుంది, ఆ సబ్సిడీ మీద కూడా నేను పామాయిల్ తోట వేసాను సార్. అది మొన్న ఆదివారం నాడు నైటు నైట్ నైట్ దుండగలు వచ్చి మరి పది ఎకరాల పొలాన్ని మనం వాళ్ళు నరికేశారు అంటే నేను అప్పటి నుంచి కూడా నా బాధనంతా కూడా మా నాయకులకి మా కమ్యూనిటీ వర్గాన్ని అందరికీ కూడా మేము తెలియజేసి మేము గొడవ చేసాం. సార్ ఇలాగ ఉంది ఏంటిది, మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమా లేకపోతే వైఎస్ఆర్ ప్రభుత్వమా, వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి నా మీద ఇంత దౌర్జన్యం చేస్తున్నారంటే మాకు మా నాయకులందరూ కూడా ఇమీడియట్గా చౌదరి గారు అవనివ్వండి, మన బుచ్చ చౌదరి గారు అవనండి, వాసు గారు అవనివ్వండి, మా బొడ్డి వెంకటరామ చౌదరి గారు, వీళ్ళందరూ కూడా మన ఏడుగురు మాకు త్రీ మన్ కమిటీ మీటింగ్ జరిగింది బూరుగుపూడిలో. ఈ కమిటీలో ఏడుగురు ఎమ్మెల్యే కూడా చాలా గట్టిగా మాట్లాడి మణి అన్న గారు చెప్పినట్టు అక్కడ ఇది కడపలోనో అనంతపురంలో జరుగుతుందా, ప్లాస్టిక్ ఇక్కడ జరుగుతుందని చెప్పి ఎస్బీ గారిని అడగడం జరిగింది. ఈరోజు మీరు లెటర్ పూర్వకంగా మాకు వచ్చి ఇంత పత్రం ఇమ్మని చెప్పని చెప్పి అని అన్నారు. సార్కి తెచ్చాం, ఇవాళ లెటర్ పూర్వకంగా ఇచ్చాం. మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన నాయకులకి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి మరి నేను
మరి మీరు ఏం డిమాండ్ ఏం కోరుకుంటున్నారు?
ఇది వీళ్ళందరూ కూడా నా మీదకి వచ్చి ఇది సంగిశెట్టి వీర వెంకట్రావు అని చెప్పి వ్యక్తి అండి నా మీదకి వచ్చేది. ఇది ఆయన వైఎస్ఆర్ పార్టీ అండి.
అతను ఏ పార్టీలో ఉన్నాడు ఇప్పుడు?
ఇప్పుడు కూడా వైసీపీ పార్టీనండి.
ఇప్పుడు కూడా వైసీ వైసీపీ పార్టీయే, మేము తెలుగుదేశం పార్టీ. అయితే ఈ ఇంత గొడవ జరుగుతుందని చెప్పి ఇప్పుడు ఏదో పార్టీకి జాయిన్ అవ్వడానికి అని చెప్పి మా కూటమిలో ఏదో పార్టీలో జాయిన్ అవుతాం అన్న టైప్లో ఏదో ప్రసారం చేస్తున్నారు. మరి ఇది కూడా మేము మా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారి దృష్టిలో కూడా పెడతాం. మరి ఇంత దౌర్జన్యం చేసి పది ఎకరాల పొలం నరకడం అంటే, ఒక మొక్క నరకడం అంటే ఒకరిని చంపినట్టే లెక్కది. మరి అది చాలా నా బాధాకరమైన విషయం అండి. ఇప్పుడైనా సరే ఈ ఎస్పీ గారు స్పందించి మరి ఎమ్మెల్యే వాళ్ళ మీద చర్య తీసుకోమని ఇప్పుడు కూడా మణి గారు మాట్లాడినట్టు మా నాయకులందరూ కూడా వచ్చారు. ఇప్పటికైనా సరే వాళ్ళది ఏదైనా ఒక డాక్యుమెంట్ ఏమన్నా ఉంటే ఇది భూమి మా మల్లిబాబుది కాదు నాదేనని అంటే నేనే తక్షణం అక్కడి నుంచి భూమి వదిలేసి నేను బయటకు వచ్చేస్తానండి.
మల్లిబాబు గారు, మీకు ఆయనకి పాత గొడవలు ఏమైనా ఉన్నాయా
మాకు అతనికి ఏమీ పాత గొడవలు లేవు సార్.
రాజకీయంగా?
రాజకీయంగా కూడా ఏ గొడవ లేవు. ఆయన తొమ్మిది సంవత్సరాలు కాంగ్రెస్ కాంగ్రెస్ అప్పుడు కాంగ్రెస్లో ప్రెసిడెంట్ చేశాడు వాళ్ళ మిస్సెస్ గారు. ఇప్పుడు వైఎస్ఆర్లోకి వెళ్ళారు. మన మాకైతే ఎప్పుడు కూడా ఫ్రెండ్లీగానే ఉన్నాం తప్ప మాకు ఏ రోజు కూడా ఆయనకి మాకు ఏ వివాదాలు లేవు. మరి ఇవాళకి కూడా మరి ఒక ఎస్సీ కుర్రాన్ని కొట్టి ఇవాళ పది ఎకరాల పొలం పోయిందంటే నాకు చాలా బాధాకరంగా ఉంది.
ఎంతవరకు అమౌంట్ సార్ అది?
మరి ఇప్పుడు నష్టపరిహారం నాకు ఇప్పుడు వచ్చి ఆ చేను మీద నాకు ఒక పాతిక
ఇప్పుడు అంటే
బ్యాంకులో
లక్షల వరకు కూడా జరిగి ఉంటుందండి. అంటే బోర్ మోటార్ తీసిన కాడి నుంచి.
సబ్సిడీ లోన్ మీద తెచ్చుకున్నావు కదా చెప్పు.
సార్ ఇప్పుడు ఆయన చేతిలోనే ఉందా భూమి?
లేదు సార్, నా నేనే పొలంలో ఉన్నాను, నా శోధనలోనే ఉంది, నేనే వ్యవసాయం చేసుకుంటున్నా సార్.
నేనే స్వాధీనంలో.
మీ దాంట్లో నరికేశారు.
నరికే సార్.
నువ్వు ఆ పంట ఎలాగేసావు?
నరికిన దానికి యాక్షన్ ఏం లేదు.
స్వాధీనం సబ్సిడీ
సార్
నరికిన దానికి ఎవరిని అరెస్ట్ చేయలేదు.
సబ్సిడీ
చేయలేదండి. ఇప్పుడు కూడా ఎవరిని కూడా చెప్పానండి, పలానా అనుసార్లు పలానా సంగిశెట్టి వీర వెంకటరావు అన్న వ్యక్తి ఇలా వచ్చి ఇంత దౌర్జన్యం చేశారని చెప్పి ఎస్సీ గారికి సీఏ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాం.
నరికి ఎన్ని ఎన్ని రోజులు అయింది? మీరు కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు? ఎవరినైనా అరెస్ట్ చేశారు?
ఆది ఆదివారం నాడు ఆదివారం నాడు నైట్ నరికేశారు సార్. ఈవేళకు నాలుగు రోజులు అవుతుంది.
నువ్వు సబ్సిడీ ఎంత సబ్సిడీ ఎంత అయింది?
నాకు సబ్సిడీ గవర్నమెంట్ నుంచే నాకు పామాయిల్ తోట సబ్సిడీ వచ్చింది సార్.
నమస్కారం, నా పేరు చెల్లిపోని శ్రీనివాసరావు అండి. రాష్ట్ర బీసీఎల్ ప్రధాన కార్యదర్శి, జోన్ టూ కోనేటర్ అండి. నేను ఈ ఐదు జిల్లాలకి ఇన్ఛార్జిగా ఉన్నాను. సో ఇప్పుడు విషయం ఏంటంటే కమ్యూనిటీ బేస్లో మేము కుల ఫోన్లు వచ్చినాయి మా అందరికి కూడా, మేము అంతా వచ్చాం. ఈ మల్లిబాబు చేసిన అన్యాయం అనేది చాలా ఎక్కువ ఉందండి. ఇది పోలీసు వారు గత ప్రభుత్వంలో యాక్షన్ తీసుకోలేదు వాస్తవం, కానీ ఈ ప్రభుత్వంలో ఇవాళ ఎస్పీ గారి మాటలు మాకు చాలా ముచ్చటగా అనిపించింది. ఏం చేతంటే ఈ మా ఎదురుగానే ఇమీడియట్గా సీఐకి డిఎస్పీ గారికి చేసి ఫుల్గా వార్నింగ్ ఇచ్చి ఇమీడియట్గా కస్టడీలో తీసుకోండి, వెంటనే ఎఫ్ఐఆర్ వేయండి, రౌడీ షీట్ ఓపెన్ చేయమని చెప్పడం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఏం చేతంటే అంటే కూటమి ప్రభుత్వంలో న్యాయం జరిగిందని ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం కల్పించారండి పోలీసు వారు కూడా. దానికి కూడా ఎస్పీ గారు నమస్కారాలు. అలాగే ఈ మల్లిబాబు చేసిన అన్యాయానికి అది కూటమిలో అతని పేరేం పెట్టు అతను రైతు
సంగిశెట్టి వీర వెంకట
సంగిశెట్టి వీరవెంకటరావు.
సంగిశెట్టి వీరవెంకటరమణ వ్యక్తి వైసీపీ గవర్నమెంట్లో అవాజ్ చేసాడండి. సెటిల్మెంట్ బ్యాచ్ అది. మా మా వాడిని డబ్బులు కూడా అడగడం జరిగింది. మా వాడు మేము ఎందుకు ఇస్తాం, మేము మా మా భూమి కాదని చెప్పడం జరిగింది. కానీ అతను దౌర్జన్యంగా తోట ఆదివారం నైట్ నరికించడం జరిగింది. దాని మీద మా పెద్దలందరికీ చెప్పడం మేము అంతా వచ్చాం. ఇక్కడి నుంచి ఏంటంటే ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా దీనికి పూర్తి మద్దతు ఇస్తారండి. ఎంచేతంటే ఎన్డీఏ కూటమిలో ఏ కార్యకర్తకైనా నష్టం జరిగితే ఒప్పుకునే సమస్యే లేదు. ఎంచేత మేము కష్టపడి పనిచేసి నలభై సంవత్సరాల మట్టి సీనియర్ అండి అతను పార్టీలో. అతనికి వచ్చిందని పార్టీ ప్రకారంగా కూడా మనం పటిష్టం చేస్తాం. ఈ ఎమ్మెల్యేలందరూ కూడా బాగా మొన్న త్రీ మెన్ మన త్రీ మెన్ కమిటీలో ప్రెస్ మీట్లో కూడా ఖచ్చితంగా దీని మీద ఆరా తీయండి, దీన్ని నిలదీని తీసి ఎస్పీకి మాట్లాడండి, ఎస్పీ గారి స్పందన బట్టి మనం ముందుకెళ్దామని చెప్పి చెప్పడం జరిగింది. మా బుచ్చయ్య చౌదరి గారు కానీ, మన వాసు గారు కానీ, అలాగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కానీ అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలందరూ మాట్లాడారు, ఇన్ఛార్జీలు మాట్లాడారు. ఖచ్చితంగా న్యాయం జరిగిద్దండి, ఇందులో ఎటువంటి డోకా అయితే లేదు. దీనికి కావాల్సిన కమ్యూనిటీ బేస్లో మేమంతా కూడా మీ వెనకాల ఉంటాం. మీకేం కావాలో మేము పోరాడతాం. ఎంచేతంటే ఇది పోరాటం అవసరం లేదు. ఎంచేతంటే ఇది ఎన్డీఏ కూటమి, మన సొంత కుటుంబం, మన సొంత పార్టీ. మన పార్టీలో ఉండి మనకు అన్యాయం జరిగితే మనం ఒప్పుకునే పనే లేదు, జరగదు. ఇది అంది. ఓకే.
నా పేరు గంగిశెట్టి చంటిబాబు గారండి. నేను రాష్ట్ర తెలుగుదేశం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మాది రాజానగరం మండలం పాలచర్ల. అయితే ఇది గతం రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా, గత వైసీపీ ప్రభుత్వం నుంచి కూడా మల్లిబాబుని చాలా ఇబ్బందులకి గురి చేశారు. ఇతర సీఎల్ గారికి కూడా లోగడే ఈ పూర్వ పరిష్కారం గురించి ఐదు సంవత్సరాలు పార్టీ పరంగా మేము తెలుగుదేశంలో ఉండి వాళ్ళ మీద ఈ భూమి గురించి చాలా పోరాటాలు చేశాం. అయితే కోర్టు ద్వారా రెండు మూడు సార్లు ఆర్డర్ తెచ్చుకుండి నిజంగా అయితే ఐదు సంవత్సరాల్లో భూమిని చాలా కాపాడగలిగాం. కూటమి ప్రభుత్వం వచ్చాక మల్లిబాబుని చిత్రహింసలు గురి చేస్తున్నారు. కాబట్టి మల్లిబాబుకి పార్టీ పరంగా అయితే, కులపరంగా అయితే అందరూ అండగా ఉండి అతనికి పూర్తి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము మొన్న పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశంలో ఏడుగురు ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్తాం అయింది ఈ సమస్య. అయితే ఆ ఏడుగురు కూడా స్పందించి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు అయితే, బుచ్చయ్య చౌదరి గారు అయితే, వాసు గారు అయితే, పత్తిపాటి పుల్లారావు గారు అయితే, వీళ్ళందరూ ఎవరో లెవెల్లో వాళ్ళు డిపార్ట్మెంట్ తోటి మాట్లాడటం జరిగింది. దాని మింజివలే వాళ్ళ ఆదేశాల మేరకే ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఈరోజు మన ఎస్పీ గారికి ఇస్తాం జరిగింది. ఎస్పీ గారు కూడా మాకు ఈ ఈ అన్యాయం మీద పూర్తిగా న్యాయం చేస్తానని మా ఎదురుగుండానే డిఎస్పీ గారితో, సిఐ తోటి ఎస్ఐ గారితో కూడా మాట్లాడి ఇమీడియట్గా అరెస్ట్ చేయమన్నారు. మాకు న్యాయం చేస్తారని ఆయన మాటల్లో మాకు చాలా సంతోషం అనిపించింది. అలా న్యాయం జరుగుతుందని ఆలో మేము మామూలుగా ఆశిస్తున్నాం. ఇప్పుడే వెంకటరమణ చౌదరి గారు కూడా హైదరాబాద్ నుంచి కాల్ చేస్తాం జరిగింది. ఏమైందన్నారు, ఇలాగన్నారు. ఆయన కూడా హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చాక తదితరి ఈ పార్లమెంటు స్థాయిలో ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు కలిపి ఒక నిజ నిజ నిర్ధారణ కమిటీ వేసి దీన్ని మల్లిబాబు గారిని న్యాయం జరిగేలాగా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చేస్తూ మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అన్న, ఈ ఈ ఆరు ఎంక్వైరీ చేయలేనివి, షార్ట్ షీట్లు వేయలేనివి ఒక వారం రోజులు మేము టైం తీసుకుంటున్నాం. ఎస్పీ గారి సారథ్యంలో వాటన్నిటి మీద ఎంక్వైరీ జరిగి షార్ట్ షీట్లు కూడా వేస్తారని నమ్మకం మాకుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, వారంలోగా తర్వాత మా కార్యాచరణ దీని మీద మాకు న్యాయపరంగా లేకపోతే పార్టీ పరంగా మా పిత పితాని సత్యనారాయణ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అలాగే మినిస్టర్ గారు, ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు అందరి దగ్గరికి కూడా ఈ సిచ్యువేషన్ మరొకసారి తీసుకెళ్ళి మేము మళ్ళీ ఆ వారం రోజులు మా కార్యాచరణ ప్రకటిస్తాం.
నా పేరు కండవేలు లక్ష్మి. నేను తెలుగుదేశం రాజానగరం నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీలో Tdp జిల్లా ఎస్ఎస్ఎల్గా పనిచేస్తున్నానండి. Human Rights Protection Council of India Andhra Telangana మహిళా కమిషన్ చైర్మన్గా కూడా పనిచేయడం జరుగుతుంది. నా గ్రామానికి చెందినటువంటి వంకా మల్లిబాబు గారు పేదలకు కష్టం వస్తే, నా నేను ఒక ఎస్సీ నాయకురాలండి. మా ఎస్సీ పేటలో ఎవరికి ఏ కష్టం వచ్చినా వెం చెప్పగానే వెంటనే స్పందించే నాయకుడు వంకా మల్లిబాబు గారు. కానీ ఆయన కానవరం పొలం కొన్న కాడి నుంచి కూడా మా ఎస్సీలను కూడా ఆశ్రయించడం కూడా జరిగిందండి. ఎందుకంటే ఆయన దగ్గర పనిచేసినటువంటి పాలుకాపు మా ఎస్సీ మాది కులానికి చెందినవాడండి. ఆయన్ని చాలా భయంకరంగా కూడా కొట్టడం జరిగింది. అప్పుడు మాకు తెలియపరచగానే అప్పుడు మేము వెంటనే అక్కడ తోటలోకి వెళ్ళగానే అక్కడ కొనూపిరితో పడిపోయి ఉన్నాడండి. వెంటనే ఆ బాబుని కారెక్కించుకొని మల్లిబాబు గారు హుటాహుటిని ఎక్కడో ఉన్న ఆయనకు రాగానే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిందండి. వెంటనే డిఎస్పీ గారు, కోరుకొండ డిఎస్పీ గారు రావడం, అక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి మా కమ్యూనిటీలో ఉన్న నాయకులు ఫోన్లు చేయడం, వెంటనే స్పందించడం జరిగిందండి. కానీ కేసు అయితే కట్టలేదు. ఇది ఒక ఎస్సీ కుర్రోడిని అడ్డు పెట్టుకోనో లేకపోతే వేరే కులాన్ని అడ్డెట్టుకోనో అలాంటి పనికి మళ్ళీ పని అయితే మల్లిబాబు గారు చేయరండి. మా దళిత కుర్రోడు ఇడుగోండి, కుర్రోడు కాలు ఇరిగిపోయింది, కొడవలతో కూడా చేరడం జరిగింది. ఇప్పటికీ కూడా ఈ దళిత కుర్రోడికి న్యాయం జరగకపోవడానికి కారణం మరి ఏటన్నది మాకు తెలియదు. గత why YCP ప్రభుత్వం అయితే వాళ్ళ కొమ్ము కాసింది. కానీ మా కూటమి ప్రభుత్వంలో మా దళిత కుమార్ దళిత కుర్రోడికి న్యాయం చేయాలని ఒక దళిత మహిళా నాయకురాలుగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మల్లిబాబు గారి విషయంలో అయితే నేను రెండు మూడు సార్లు ఆయనకి అక్కడ ప్రాణహాని ఉందని తెలియచేయగానే వెళ్ళడం జరిగితే రాడ్లతో కర్రలతో చాలా దౌర్జన్యంగా మీదకు వస్తే నేనే మయంగా వెళ్ళి పడ్డానండి. ఆ రోజు నేను లేకపోతే వంక మల్లిబాబు గారిని చంపేద్దరు.
ఖచ్చితంగా ప్రాణహాని ఉంది. వరి చేను పాడు చేశారు. అలాగే మన నిన్నటి కాక మొన్న ఆదివారం నాడు మొక్కలు నరికేశారంటే మల్లిబాబు గారు నరికే అంత పనండి అది. అంత కక్షపూరితంగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే ఎటువంటిది కూడా భూమి పరంగా అయితే మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాం వారికి కూడా. ఒకప్పుడు ఒకవేళ మీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడదాం, మా Tdp నాయకులు గంగిశెట్టి చంటిబాబు గారి ఆధ్వర్యంలో మేమందరం కూర్చోబెట్టి మాట్లాడితే వాళ్ళ దగ్గర ఎటువంటి కూడా ఆధారాలు లేవు. మల్లిబాబు గారికి పక్కాగా ఉంది కాబట్టి మల్లిబాబు గారికి న్యాయం చేసే వరకు కూడా మా దళిత సంఘాల తరఫున కూడా మేము సపోర్ట్గా ఉంటామని తెలియజేసుకుంటున్నానండి.